Bommanahal మండలంలోని దేవగిరి శ్రీనివాస్ క్యాంప్ పరిసరాల్లో రెండు మూడు రోజులుగా స్థానికులను భయభ్రాంతులకు గురి చేసిన ఎలుగుబంటిని ఫారెస్ట్ అధికారులు ఎట్టకేలకు పట్టుకున్నారు. సమీప పొలాల రైతులు వారి పొలాలకు వెళ్లేందుకు భయపడుతుండడంతో బుధవారం ఉదయం సుమారు పదకొండు గంటల సమయంలో ఫారెస్ట్ అధికారులు పెద్ద ఎత్తున అక్కడ మోహరించారు. ఎలుగుబంటిని బంధించారు. బోనులో జూకి తరలిస్తామని ఫారెస్ట్ అధికారులు తెలియజేశారు. దీంతో స్థానికులు, రైతులు హర్షం వ్యక్తం చేశారు. ఫారెస్ట్ అధికారులకు కృతజ్ఞతలు తెలియజేశారు. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.